తలచెదను కోరిక తోడుగా మనుసారా, కోరిక తోడుగా మనుసారా. సరివరదాపము కావగరాగా, సరివరదాపము కావగరాగా, కోరి భజనదం బ్రహ్మయ్యా, కోరి భజనదం బ్రహ్మయ్యా, నన్ను కరుణించవ మహదేవ, నన్ను కరుణించవ మహదేవ. వీరయనామము తలచెదను కోరిక తోడుగా మనసారా, కోరిక తోడుగా మనసారా. మనసున మల్లెలు పువ్వుల తోడ, మనసున మల్లెలు పువ్వుల తోడ, నిన్ను పూజించెదం బ్రహ్మయ్యా, నిన్ను పూజించెదం బ్రహ్మయ్యా, నన్ను కరుణించవ మహదేవ, నన్ను కరుణించవ మహదేవ. వీరయనామము తలచెదను కోరిక తోడుగా మనుసారా, కోరిక తోడుగా మనసారా.
మోముత్ర కుడ్కా మోముచ్చ. కోన్ రే వనే రామ, కోన్ రే వనే కృష్ణ, కోన్ రే వనే బ్రహ్మయ్య? మాది ముస్లిం మతంలో పుట్టి హిందూ దేవుళ్ళకి తలుస్తావు బేటాను? క్యారే, ఏం తక్కువరా మనకు? నాకు ఎంత ఉంది, నాకెంత ఉందిరా కుడ్కా మనకు? ఎంత ఉందిరా నాకు?
నీకింత జంపుందప్పా.
ఏ నాది అది కాదు, నాది బిల్డింగ్ ఎంత ఉంది బెంగళూరులో?
ఏడా?
బెంగళూరులో నాకు ఎంత పొడవు ఉంది?
ఆడ చాలా ఆడ ఉంది.
హైదరాబాద్లో ఎంత ఉంది? మెడ్రాస్లో ఎంత ఉంది?
ఏ మద్రాస్ అయ్యా.
కుడ్కా యంత్రం అనుకుండేది ఏడంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయి కదరా. ఏమి తక్కువ ఉంది దానికి? పైన టాపు లేదు, కింద సిమెంట్ లేదు. హాయిగా ఉయ్యాల జంపాల లాలాడుకోవచ్చు కదరా కుడ్కాను. క్యారే?
తండ్రి.
క్యారే బేటా?
రామ అనినను, అల్లా అనినను, కృష్ణ అనినను, సర్వ ప్రజలకు దేవుడు ఒక్కడే కదా
అర్రే నా కొడుక, నాకే పుట్టా నాకే నీతులు చెప్తావు రాను. వాళ్ళు తెలుగు వాళ్ళు, మనం ముసల్మాన్. వాళ్ళు అర్రే అంటాం, మనం తిర్రే అంటాం. వాళ్ళకి మనకి పట్టరాదురా. తెలుగు వాళ్ళకి ఎంతమంది దేవుళ్ళు, ఎంతమంది తెలుగు వాళ్ళకి దేవుళ్ళు. రాగిమాను దేవుడే, చింతమాను దేవుడే, కానుమాను దేవుడే, యాపమాను దేవుడే. ఏడ నల్లరాగి పెడతా, నాము పెడతా, తెల్లరాయికి పుర్కా అల్లా ఎక్కిచ్చే పెట్ట మనకు, అల్లా ఎక్కిచ్చే పెట్ట.
తండ్రి, పట్టు వస్త్రంబులు ఎన్ని కట్టినను అందులోని దూది ఒక్కటే కదా తండ్రి.
అరే అల్లా మై క్యా కర్నా రే బేటా. వాళ్ళు తెలుగు వాళ్ళు ముర్దాడి తింటారా, మనము తింటామా ముర్దాడి?
యో అట్లంటే ఏంపా?
పిగ్గురా, మేము తింటామా పిగ్గు?
పిగ్గు తినరే మీరు?
పంది మనం ముట్టేలేదయ్యా. ఈ ముస్లిమ్స్, మా ముస్లిమ్స్ అడుగు పందు తింటామంటే ఊరు పందు మేము ముట్టేలేదయ్యా.
అడవులేటివైతే?
మేము అస్సలు ముట్టేలేదా, వాసనకే పోయలేదు మేము. సరే బెట్ట, నాది మాట అయినరా. నీ మీద బెంగ పెట్టుకొని మీ అమ్మ కూడు నీళ్ళు అన్ని ఇసిపెట్టేసింది. పూటకు 3 ముద్దలు అప్పు తింటుంది అంతే. మళ్ళా కళ్ళు మూసుకుంటే పిడిసా నోటికి బదరా మీ అమ్మకి రే. నా మాట అయినరా. అల్లా కర్కు బోలో బెట్ట.
అలాగునే తండ్రి, అలాగునే తండ్రి.
నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పరా. బోల్ అల్లా కర్కు సీదా బోలో బేటా బోల్. అల్లా రసూలిల్లాహు అక్బర్. అస్సలాము అలైకుం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు రసూలిల్లాహ్, అల్లాహు రసూలిల్లాహు అక్బర్ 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 అక్బర్. బోల్ బోల్.
ఓం నమః శివాయ.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. నా కొడుక ఎవర్రా నమః శివాయ? ఎదురావు అరే సమ్మెకో తంత నా కొడుక వాడుండే చూడు, ముచ్చుకొచ్చి నా కొడుకు ఎట్లున్నాడు. అల్లా కర్కో బోల్ రకతో నమశివాయ అంట. నమశివాయ కోడ్రేవని నమశివాయ ఆయప్ప నువ్వు పుట్టిందా కొడుక.